ప్రత్యేక డిఎస్సి అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఆదివాసుల ప్రత్యేక డిఎస్సిని వెంటనే. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగ నియామకాలు జరగాలి. ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగ నియామకాలు జరగాలి.
కలెక్టర్ గారు మాకు సరైన సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
We want
ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగ నియామకాలు జరగాలి.
We want, we want, we want, we want, we want, we want.
Sir, మా కోసం వచ్చారా?
We want, we want.
మా కోసం వచ్చారా?
లేదంటే we want, we want justice. We want justice. We want, we want justice. Collector గారు సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. We want, we want, we want.
So అందరికీ నమస్కారం. మీతో మాట్లాడడం కోసమే వచ్చాను. ఒకసారి మీరు ఎవరు లీడర్స్ ఉన్నారో ఒకసారి రండి, ఒకసారి కూర్చొని మాట్లాడతాము. ఆల్రెడీ దీని గురించి I mean minister గారు కూడా దీనికి ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మీ తరపు ఉంటున్న డిమాండ్స్ ఏమున్నాయని మీతో మాట్లాడుకోవడానికి వచ్చాము. ఒకసారి మీరు కూడా లీడర్స్ కూడా వస్తే వీళ్ళు మాట్లాడతారు.
Okay sir, okay, okay, thank you.